Welcome back to Bammagari Muchatlu. ఈరోజు టిఫిన్ పూరి చేస్తున్నానండి. పిండి కలుపుకుందాం. కొంచెం ఉప్పు, కొద్దిగా నూనె వేసుకుందాం. పిండి కలుపుదాం. ఇవాళ టిఫిన్ ఇదేనండి. ఇక పొలం పోవాలి, నిమ్మ తోటలో పోవాలి ఇప్పుడు హడావిడిగా చేసుకుని. పిండి కలిపి గోధుమ పిండితో పూరి చేస్తున్నానండి. పూట బంగాళదుంప కూర చేశాను. ఆ కూరలోకి మొన్న 8:30 దాటంగానే వచ్చింది ఆ బస్సు, గుడిపాటిపల్లి బస్సు.
అదేలే, 8:30కే బయలుదేరండి. 8:30కే, 8:30కే బయలుదేరండి ఇంటికాడ.
8:30కి అక్కడ ఉండాలి. ఆ రోజు లేట్ వచ్చింది కదా అని మొన్న కొంచెం సేపు ఆగుంటే అసలు దొరికేది కాదు. ఉండలు చేసేసుకొని పూరీ చేసుకుందామండి.
చాలా అయిందిలే ఈ చేసి కూడా. పూరి చేస్తున్నానండి, కూర చేస్తాను ఇందాక పిండి కలిపి. ఇప్పుడు పూరి. ఇదిగోండి పూరి చేస్తాను. ఈరోజు టిఫిన్ పూరి అనమాట. ఇట్రా ఇక్కడ వచ్చి కూర్చో. అయితే ఇక్కడ వీడియో పెట్టుంది, ఇక్కడ కూర్చుని తిను.
ఏంది?
ఇక్కడ కూర్చుని తిను, వీడియో పెట్టుంది అంటే. ఈరోజు పూరి అండి టిఫిను. ఇదిగో ఇక్కడ రా, ఇటు కూర్చో. నేను కూడా స్నానానికి వెళ్తున్నాను, తర్వాత అయినా తినొచ్చు.
తిని.
రెండు ముక్కలు తిని. బంగాళదుంప కూర పూరి చూపించు ప్లేటు. ఈ కుర్చీ అడ్డం పెట్టుకున్నావు. ఐదేలో ఉంది, 5 నిమిషాలు.
5 నిమిషాలు
చేలోకి వెళ్ళాలండి, అదే హడావిడి.
5 సెకండ్లు.
5 నిమిషాలు వచ్చింది లాంగ్ వీడియో, ఇంకా ఒక 4-3 రావచ్చు. ఆ 8:30 బస్సు తప్పితే మళ్ళీ బస్సు లేకపోయా, అది హడావిడి.
తర్వాత అరగంటలో ఉంది బస్సు మళ్ళీ.
మళ్ళీ లేట్ అయిపోతుందా, ఇదే 10 అయిపోతుంటే.
లేదు లేదు.
హాయ్ అండి, కూర బాగానే ఉందిగా.
బాగుంది.
సాయంత్రం కూడా గుర్తుపెట్టుకో, వచ్చేటప్పుడు ఒక ప్యాకెట్, లేకపోతే ఇంట్లో ఉంది కొంచెం, మరి అది వేసుకుంటావు నువ్వు సాయంత్రానికి, లేకపోతే ఇద్దరం పాలే.
ఏంది ఇది?
రిపోర్ట్ అయితే సాయంత్రం దాకా బాగోదు ఇంట్లో తోడేసింది.
ఎందుకులే, ఇద్దరం పాలే పోసుకున్నాం.
అది నేను అడుగుతున్నా.
పాలు లోన పడేసి కాఫీ కొంచెం కాఫీ తాగుదాం. నువ్వు స్నానం చేసి వచ్చినాక.
ఇట్లా చేస్తే కూర బాగానే ఉందండి పూరీలోకి.
బాగానే కొంచెం ఇటు పెట్టు కూర.
బంగాళదుంప, టమాటా దాంట్లో ఎక్కువే పెట్టావా, మరి తక్కువ పెట్టుకున్నావా?
కొంచెం పెట్టు చాలు చాలు. కొంచెం తీసుకో నువ్వు.
నాకు సరిపోద్దులే. దాంట్లో చాలా ఎక్కువే పెట్టా క్యారేజీలు.
ఉందలే, అది చేస్తే బాగానే
సౌండ్ వస్తుందని ఇందాక అయిపోయి వస్తే చాలా అయింది ఈసారి చేసి
ఏంది?
ఇయ్యే. అందుకే చేలో పెట్టుకెళ్దాం అన్నా నేను, ఇటు అడవుడు అయిద్దని.
ఎందుకు లేవు, బాగానే ఉంది, సరిపోద్ది, టైం సరిపోద్ది, ఇబ్బంది. స్నానం చేసి వచ్చి దేవుడికి పూలు పెట్టి దండం పెట్టుకోవటం ఉంది.
ఇంకంతే, ఇంకందరూ పూలు పెట్టడమే.
7:50 అయిపోద్ది.
ఈ కూరలో బంగాళదుంప పడితేనే పూరి కూరకు రుచి ఎప్పుడైనా. పప్పు కూర అంటే ఇక ఖర్చు కాదని తింటున్నాను కానీ ఇంత పెందలాడు ఎందుకు తినాల్సి వచ్చిందంటే అండి, చేలోకి పోవాలి, బస్సుకి వెళ్ళాల్సి వస్తుంది, చాలా దూరం అయ్యి. ఆ బస్సు మళ్ళీ ఆ టైం తప్పితే లేదు ఇక.
బాయ్ అండి.
మాట్లాడు ఏదో ఒకటి, మోగాళ్ళ కాదు.
బాయ్ అండి. అవన్నీ పడతాయి వాటర్.
మరి చెప్పేదాకా నువ్వు మాట్లాడకపోతుంటే ఏదో ఒకటి పోయి దాని ముందు కూర్చున్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి.
హాయ్ అండి, అయిపోయిందండి పూరి బంగాళదుంప కూర పూరి. బాగుంది, బాగుంది, తినేసాము, బాగుంది, టేస్ట్ బాగుందండి.
తినేసాము, టేస్ట్గా ఉందంటే ఇవాళ. హాయ్ అండి, బాయ్. ఇవాళ వెళ్ళొస్తే ఇంకా అయిపోద్దండి వాటి వరకేను హడావిడి. మళ్ళీ 10 రోజుల దాకా వెళ్ళే పని లేదు. కింద రాలిని అన్నీ ఏరేస్తున్నాము, కింద రాలిన కాయలు మొత్తం ఏరేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.